రోజు రోజుకు సమాజంలో మానవత్వం మంట కలిసిపోతూ ఉంది. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా కానరాడు మానవత్వం ఉన్నవాడు అనే విధంగా సమాజం తయారవుతూ ఉంది. మహిళల మీద మానభంగాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అత్యాచారాలు అత్యాచారాలు దుశ్శాసన పర్వాలు, కీచక పర్వాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అర్ధరాత్రి మహిళ ఒంటరిగా నడి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తేనే అప్పుడే నా దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని జాతిపిత మహాత్ముడు చెప్పాడు. కానీ నే నేడు అర్ధరాత్రి కాదు కదా, పట్ట పగలు ఆడబిడ్డ నడి రోడ్డు మీద నడిచి రావాలంటే భయపడే పరిస్థితి ఉంది. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, త్యాగములో అనురాగములో తరగని పెన్నిది మగువ అన్నారు మన పెద్దలు. కానీ అటువంటి మగువ ప్రాణాలకు ఈనాడు రక్షణ లేదు. కలకంటి కంట కన్నీరులికిన సిరి ఇంట నుండనొల్లదు సుమతిన్నాడు పద్యన. కానీ ఈనాడు నిరంతరము మహిళల కంట కన్నీరు కారుస్తూనే ఉన్నారు. వైద్యో నారాయణోహరి అన్నారు. డాక్టర్ను, ఆరోగ్య సిబ్బందిని భగవంతునితో సమానమని పోల్చారు. కానీ ఈనాడు సమాజానికి, మానవులకు ప్రాణం పోసే డాక్టర్లకే, డాక్టర్ల ప్రాణాలకే రక్షణ లేదు. ఏ నిమిషాన ఏం జరుగుతుందో ఆ భయపడే పరిస్థితిలో ఈనాడు డాక్టర్లు, ఆరోగ్య సిబ్బంది పనిచేసే పరిస్థితి ఉంది. ఏ డాక్టర్ అయినా తన వద్దకు వచ్చిన పేషెంట్కు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి ఆ రోగాన్ని బాగుపరిచి అతని ముఖంలో సంతోషాన్ని చూచి తాను తృప్తిని పొందాలని భావిస్తాడు. అయినప్పటికీ అన్ని డాక్టర్ల చేతిలో ఉండవు. కొన్ని కొన్ని సందర్భాల్లో డాక్టర్లు, వైద్య ఆరోగ్య సిబ్బంది చేతిలో లేక చనిపోయే పరిస్థితులు ఉంటాయి. అటువంటి సందర్భంలో రోగుల యొక్క బంధువులు, వాళ్ళ స్నేహితులు డాక్టర్ల మీద, వైద్య ఆరోగ్య సిబ్బంది మీద దాడి చేయడం, ఆ ఆసుపత్రిని ధ్వంసం చేయడం, ఇటువంటి సంఘటనలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో దేశమంతా డాక్టర్లు వచ్చేసి వాళ్ళ డ్యూటీ నిర్వర్తించాలంటే భయపడిపోయే పరిస్థితి ఉంది. మన తొమ్మిదవ తారీఖున కలకత్తా ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక మెరిటోరియస్ విద్యార్థిని, ఎంబీబీఎస్లో మెరిట్లో సీట్ వచ్చింది, ఎండీలో పల్మనాలజీలో మెరిట్లో సీట్ వచ్చింది. అటువంటి ముప్పై ఒక్క సంవత్సరాల అమ్మాయి, రెండవ సంవత్సరం ఎండి పల్మనాలజీ చదివే అమ్మాయి హాస్పిటల్లో ఘోరాతి ఘోరంగా దారుణంగా రేప్ చేయబడి హత్య కావించబడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ఏ విధంగా డాక్టర్లు వచ్చేసి ఆరోగ్య సిబ్బంది పనిచేయగలుగుతారు? కాబట్టి కలకత్తా దుర్ఘటనకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమగ్ర సత్వర విచారణ జరిపి దోషి కానీ దోషులను కానీ పట్టుకొని చట్టపరంగా కఠినాతి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా డాక్టర్లకు, ఆరోగ్య సిబ్బందికి ఆసుపత్రుల వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. నిఘా వ్యవస్థను పటిష్టపరచాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా దేశంలోని అన్ని అందరి డాక్టర్ల పరిస్థితి ఇలానే ఉంది కాబట్టి ఆ ఒక్క హాస్పిటల్కనే కాదు, దేశమంతా డాక్టర్ల యొక్క భద్రత గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా సమాజంలో మార్పు రావాలి. సమాజంలో మార్పు రాకుండా ఎన్ని ప్రభుత్వ చట్టాలు చేసినా ఏమీ కాదు. సమాజంలో మానవత్వం చిగురింప చేయాలి, మానవత్వం మళ్ళీ రావాలి, మానవత్వం పెంపొందింపజేయాలి. అదేవిధంగా ప్రభుత్వ విధానాలు కొన్ని ఈ యొక్క ఇటువంటి సంఘటనల్లో రేపు కానీ మర్డర్ కానీ సంఘటనలో తొంభై శాతం ఇవి మొగాళ్ళ ద్వారా జరుగుతున్నాయి. మగాళ్ళు మానవ మృగాలుగా త్రాగి కానీ గంజాయి కానీ డ్రగ్స్ కానీ తీసుకొని ఉన్న సందర్భాల్లో జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఈ యొక్క డ్రగ్స్, మద్యము, గంజాయి ఇటువంటి వాటిని అరికట్టి హాస్పిటల్ వద్ద పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేసి నిఘా వ్యవస్థను పటిష్టపరచాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.